హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. రెండు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
చాలా కష్టమైన కథ కోరుతున్నారు. శివసేన శివలీలలు కథ, శివసేన శివలీల దేవి కథ. రామ రామ why Rama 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 Rama, అయ్యో రామ రామ why Rama Rama Rama, అయ్యో రాజులమ్మ రాడావేడి రామ రామ, అయ్యో ఎండుకొండ పౌడి కొండ రామ రామ, అయ్యో ఏలవాడు శంకరుడ రామ రామ, అయ్యో ఏలవాడు శంకరుడ రామ రామ, ఎండుకొండ పౌడికొండ ఏలవాడు లోకాల శంకరుడు కరుల కంఠుడు గౌరీ మనోహరుడు నీలకంఠుడు నిత్యానందుడే. ఇక దండివాడు నా శంకరుడ రామ రామ, నా శంకరుడు నా భార్య ఉన్నదో రామ రామ, ఓరి అమ్మవారు నా పార్వతి రామ రామ, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు ఆది పరాశక్తి లోక మాత జగజ్జనని భవాని భక్త చింతామణి రామ శాంభవి. శక్తిరా అమ్మవారు రామ రామ, ఓరి అమ్మవారు నా పార్వతి రామ రామ, అగో అమ్మవారు పార్వతి రామ రామ. పార్వతి పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి కళ్యాణం ఆడింది. పంచాంగిలో పార్వతీదేవి ఉన్నది. ఆగో శివుని ఆజ్ఞలేంది శివైన గుట్టవలాట. ఆగో మరి అమ్మవారు పార్వతని అంటే పార్వతీదేవంతా మాతలేదని అంటారు, శంకరునంతా దాతలేడని అంటారు. ఆ మీద పోయే పక్షికి కింద వార సీమకు బండ కింద ఉన్న కప్పకు విసిరిగాలో ఉన్న పురుగుకు అన్నం పెట్టారు దాత లోకాల శంకరుడు అని అంటారు. పంచానగిరులు అంటే పార్వతమ్మకు ఇష్టము, హిమాలయ కొండలంటే శంకరునికి మా ఇష్టం అన్నారు. అంతటి పార్వతీ పరమేశ్వర భక్తులని అంటే ఇక్కడికి దగ్గర, ఇక్కడికి దగ్గర ఉన్నదా? ఏమి రాజ్యం ఉన్నది? అది ఏమి దేశం ఉన్నది? ఊరుకోగలుగుతారా? దానికి దక్షిణం అది మూలవాడి మధ్య ఉన్నదా? ఇక్కడికి దగ్గర ఉన్నది.
సిలకబోయిన పట్టణం రాజులు ఎవరున్నారయ్యా, దొరలు ఎవరున్నారయ్యా, దండివాడు రాజు ఉన్నాడు, సిలకబోయిన మహారాజురా రారాజు భార్య ఉన్నది, ఆ తల్లి సీతాలరా, వాళ్ళ కన్న కొడుకులు ఉన్నారు, వాళ్ళ ఇద్దరు కొడుకులు ఉన్నారు. పెద్దవాడు కలిగి ఉన్నాడు బాలవతి మహారాజురా, కోడలు పూలావతి, చిన్న కొడుకు ఉన్నాడు సూర్యసేన మహారాజురా, ఆ కోడలు శామంతిరా, వాళ్ళ గేడి మీద ఎద్దామంద, కాడి మీద బర్రామంద, చిన్న గుట్టాల మీద చిన్న యావుల మంద, ఒక పెద్ద గుట్టాల మీద పెరియానా ఊల మంద, ఒక బతుకు బంగారం బాగానున్నది, బంగారం బాగానున్నది.
నాయన భూలోక నగరం లోపల ఇక్కడికి దగ్గర సిలికబోయిన పట్టణము. ఆగో సిలికబోయిన పట్టణాన్ని రాజ్యం పరిపాలన చేస్తున్నాడు సిలికబోయిన మహారాజు. ఆ సిలికబోయిన మహారాజు భార్య కన్న తల్లి సీతాలదేవి. వాళ్ళు కన్నారు ఇద్దరు కొడుకుల పెద్ద కొడుకు బాలవతి మహారాజు. మరి కొడుకు పెళ్లి చేస్తే కోడలు వచ్చింది, కోడల పేరు పూలవతి. చిన్న కొడుకు సూర్యసేన మహారాజు. మరి చిన్న కోడలు శామంతి దేవున్నది. వాళ్ళ గేడి మీద ఎట్లమందా ఓ దేవుడా, కాడి మీద వంద నారాయణ, ఒక చిన్న గుడ్డల మీద ఓ దేవుడా, చిన్న యావులమందా నారాయణ, ఒక పెద్ద గుడ్డల మీద ఓ దేవుడా, ఇక పెరియానా ఊరమందా నారాయణ, వందకు సవలక్షలాది ఓ దేవుడా, వాళ్ళ కావులా మందరుండే నారాయణ, ఇక గోవులా మందరుండే ఓ దేవుడా. ఆగో భూలోక నగరం లోపల ఇక్కడికి దగ్గర సిలికబోయిన పట్టణము. ఆ సిలికబోయిన నగరాన్ని పరిపాలన చేస్తున్నాడు సిలికబోయిన మహారాజు. ఆగో ఆ రాజు భార్య నాయన్నో, అయ్యో ఆగో కన్న తల్లి సీతాల దేవున్నదయ్యా ఓ పెద్దలారా. వాళ్ళు కన్న కొడుకుల పేర్లు పెద్ద కొడుకు బాలవతి మహారాజు, చిన్న కొడుకు సూర్యసేన మహారాజు. పెద్ద కోడలు పూలవాది, చిన్న కోడలు శామంతి దేవాలకు ఏటి మీద ఎడ్ల మంద, పాడి మీద బర్రె మంద, చిన్న గుట్టల మీద చిన్న యావుల మందరు, పెద్ద గుట్టల మీద పేదాల మందరు, కోరు
కోడళ్ళ కోడలాది మందలున్నాయి. ఆ అష్ట సంపత్తు ఇష్టభాగ్యం వాళ్ళకున్నది. ఎండంటే వాళ్ళ ఇంటి లోపల పిండితోని సమానం, బంగారం అంటే వారసాయం మెలుగుతున్నది. అవన్నీ అనుకూలంగా ఉండంగా రాజునే సిలిగపోయిన మా రాజు ఆ నడువురు లోపల రాజులాని కచేరి మీద కూర్చొని ఎడమకు ఎండు పోసుకొని కుడిన బంగారం పోసుకొని అచ్చడి వారికి పోయేటి వారికి అడిగిన వారికి అడగని వారికి ఒళ్ళు చూసి వస్త్రములు, పొట్ట చూసి భోజనములు, పాలు తాగే పసి పిలగళ్ళు ఉంటే పాడి బంధం దానం చేస్తాడు సిలిగపోయిన మహారాజు. ఆ దానం చేస్తున్నాడు, ధర్మాన్ని చేస్తున్నాడు. దానం గొప్పది, ధర్మం గొప్పది. దానం వేయక సంపాదించేదేం లేదు, ధర్మం చేయక ఎవరి కొండపోయేది ఏం లేదు. ఆవ ఎక్కడున్నదో మూడు ముళ్ళ జాగా చచ్చిపోతే పొలమంది బొక్కలైతే మనిషి బతుకుంటే స్వర్గానికి దంతలు కడతాడా? మనిషి ఎంబడి ఏది శాశ్వతము కాదు. మనిషి ఎంబడి వచ్చేది రెండే రెండు పేర్లు, ఒకటి మంచి ఒకటి చెడన్న పేరు రావాలి. ఆగో ఒకటి మంచి ఒకటి చెడన్న పేరు వస్తది. మంచోళ్ళు చచ్చిపోతే పది రూపాయలు ఖర్చు పెట్టుకోనైనా చివరి సూపు చూసుకొని వస్తాము. చెడ్డకాంతి కొడుకు చచ్చిపోతే వాడు ఉన్నప్పుడు ఆయన రవాణి అబ్బాయి అడుగు పట్టింది, మంచిగానే సచ్చిండు మంచిగానే సచ్చిండా అని వాడిని నరికేసిన ఆగిని కొసాగిని కూడా దొక్క పోరాట. మనిషి పుట్టి మానవ జన్మం ఎత్తినప్పుడు విలువైన పుట్టుక ఉండాలి, విలువైన బ్రతుకు బ్రతకాలి, విలువైన సావే సావాలని అన్నారు. ఆ విలువ తక్కువ పుట్టువాడు పుట్టరాదు, విలువ తక్కువ బ్రతుకు బ్రతకరాదు, మరి విలువ తక్కువ సావు సావరాదని అంటారు. రాజు ఈ ప్రజలే నా కొడుకులు, ప్రజలే నా బిడ్డలని మరి పరిపాలన చేస్తున్నాడు. అందుకొరకే అంటారు అవలాల అక్కలాల జంగలికి పులుంటే జంగల్ తక్కుతుంది, ఊరికిద్దరు పుణ్యాత్తులుంటే ఊరంతా చల్లగుంటది. వాడ కట్టుకో గుణవంతురాలు మంచిదైతే ఆ వాడంతా మంచిగా ఉంటది. వాడ కట్టుకో గుణవంతురాలు మంచిదైతే ఆ వాడంతా ఎట్లా మంచిగా ఉంటదని అంటే ఆగో పరమ ప్రతిభత శిరోమణి అయినట్టయితే కోడి కూత పొద్దుకులేస్తుంది, ఉడుసుకుంటది, చల్లుకుంటది. ఆగో మరి ఆ పొయ్యి మీద అన్నమండి కూరండి పిల్లగాళ్ళకు పెట్టుకొని తన భర్తలు పెట్టుకొని తను బుక్కలిని ఎవరు లేవక ముందు సర్ది పెట్టుకొని పొలం పనులు పోతారు పనికల్ల తల్లులు. కానీ కొంతమంది పరసాత కాని మందిరా సౌతులు ఉంటారే. అమ్మో ఇక పొద్దుంత కాల సూర్యకిరణాలు వచ్చి మెల్లగా ముఖం మీద పడ్డాక ముఖం మీద శ్రద్ధ తీసి కళ్ళు నడుచుకుంటా, గొర్రెల్ని కొరుక్కుంటా, నెత్తంతా పర్ర పర్ర కోరుకుంటా ఆమె బయటకు వచ్చే వరకల్లా ఇరిగింటి రక్క పొరిగింటి మళ్ళా కా ఊడ్చుకుంటా చల్లుకుంటది. మరి సర్ది పెట్టుకొని పొలం పనులు పోతుంది. ఇదేమి చిత్రమో కానీ ఆడోళ్ళకి గుణం ఒక్కటి ఉంటది. ఏం గుణం అంటేవా, పక్క పొంటోళ్ళు ఇంట్లో పైకెత్తారంట చాలు ఆడోళ్ళు కళ్ళన్నీ విడతారు. అబ్బో పక్క పొంటి ఇంటి మా మందిరా సమితికి నాకన్నా పలికాలు ఎక్కువ ఉన్నాయా, నాకన్నా పని చేతులు ఎక్కువ ఉన్నాయా, నాకన్నా ముందుగా లేచి పని ఎట్లా చేసుకున్నా అని రేష అనుకో, ఈయన అనుకో, మాన అనుకో, ఆ పని కళ్ళోళ్ళు మరి ఐదు గంటలు లేచి పని చేసుకుంటే ఈ పని సాధగాళ్ళు రేష అనుకో, మాన అనుకో, ఈయన అనుకో నాలుగు గంటలు లేచి పని చేసుకుంటారు పని సాధగాళ్ళు. అందుకొరకే వాడ కట్టుకో గుణవంతురాలు మంచిదైతే వాడంతా మంచిగా ఉంటది. ఆ ఇంటికి పెద్ద కొడుకు మంచోడు కావాలి, ఇంటికి పెద్ద కోడలి మంచిది కావాలి, ఇంటికి పెద్ద అల్లుడు కూడా మంచోళ్ళే కావాలి. ఏ ఇంటి లోపల పెద్ద కొడుకు మంచోడు అవుతాడో పెద్ద అల్లుళ్ళు మంచోళ్ళు అవుతారో ఆ ఇల్లంతా ఇవలక్షణంగా ఉంటదట. ఇక ఏ ఇంటి లోపల పెద్ద కొడుకే లంగ అవుతాడో పెద్ద అల్లుళ్ళు పచ్చి లంగలు అవుతారో ఆ ఇంట్లో ఉన్న కట్టం మరో ఇంట్లో ఉండదు. గోడకు కూసున్నావలారా. ఆగో అటువంటి రాజు రాజ్యం వెళ్తాడు, దేశం వెళ్తాడు, సిరికపోయిన మహారాజు. అతని సంగతి కచ్చేరి కాడ ఉండని నా భవనాల లోపల అయ్యో అయ్యో భవనాల లోపల కన్న తల్లి సీతాలదేవి భర్త చేసినట్టే దానం చేస్తుంది, ధర్మాలు చేస్తున్నది. భార్య భర్తలకు ఒకనాడు వాళ్ళు లేదు, ఒకనాడు వాళ్ళకు దౌడ వెనకలేదు. భర్త మాట భార్య తీసేయడు, భార్య మాట భర్త తీసేయడు. అన్యోన్యమైన జీవితము. భర్తను భార్య అర్థం చేసుకుంటది, భార్యను భర్త అర్థం చేసుకుంటాడు. వాళ్ళ సంసారం అంటే మూడు పువ్వులు ఆరు కాయల సంతము, సముద్రంలో పడవలే చల్లగా సామిగా మెత్తగా సాగిపోతుంది నీళ్ళ మీద పోయినట్టు. ఆ మరి సిరికపోయిన పట్టం లోపల వీళ్ళ మర్యాద ఎట్లా ఉండంగా ఒకనాటి కాలం అంతూ వరుసనాటి కాలం అంతూ సిరికపోయిన మహారాజు అకటాల్లో అయితే అన్నానికి వేలైతున్నాయా అని నేను పోది నా భార్య అన్నం ముట్టబోదు, మరి నేను పోది నా భార్య మంచినీళ్ళు ముట్టబోదా అని కచేరు బంద్ పెట్టి భవనాల వేడికి బయలుదేరి ఎట్లా వస్తున్నాడే సిలికపోయిన మహారాజు ఎట్లా వస్తున్నాడు? సోద్యాలో సోద్యాలో బాలమని అడవిలో రామనాచిలక. అయ్యో సోజాలో సోజాలో బాలమని అడవిలో రామనాచిలక. రాజు పిచ్చి రారాజు గుర్రాలకేనా మన తన్నులల్ల నా బాగొచ్చనా.
అడవిలో
గొప్పంగా కట్టిన గొల్ల కూడానే అది గొప్పంగా కట్టిన గొల్ల కూడానే ఆ భవనాల బేటికి వస్తనే ఉన్నాడే. ఆ భవనాల బేటికి వస్తనే ఉన్నాడే. అగో రాజు తిరగపోయిన మా రాజు గుర్రం వేసుకొని భవనాల బేటికి ఎప్పుడు వచ్చానో వచ్చేది భర్తను చూసింది ఆ సీతాదేవి.
నా శ్రీగల్లవా తల్లి అమ్మా అగగురుండి ఎవరారో కన్న తల్లి సీతాదేవి ఏమనుకున్నది? నా భర్త వస్తున్నాడు పుణ్యవారి పురుషుడు ముసల్లదారుడు మెడలోని బతుకమ్మ మేలి బంగారం వస్తున్నదాని ఏటివాడు నమ్మడాని ఎక్కి రాదు, గుడివాడు నమ్మడాని గుడి రాదు, ముసలోడు నమ్మడాని ఊసిపోతుడు రాదు. ఎనకటి కాలంలో వాళ్ళు మహాపతివ్రతలు ఏమి చేసేయ్యా? మరి పొద్దుగా లేవంగానే భర్త దగ్గరికి లేవంగా భర్త రెండు కాళ్ళు మొక్కి మంగళ సూత్రాన్ని కళ్ళ కద్దుకొని ఇల్లు గట్ట చేత పట్టి అలుగు చేసుకొని అందంగా పనులు చేసుకున్నారు వెనకటి బంగారు తల్లులు. కానీ ఈ కాలంలో అంత సీను లేదు. ఈ కాలం లోపల కొందరు బంగారు తల్లులు ఏమి చేస్తారు? అవి చేసేది లేవంగా నేనేంది కాళ్ళు మొక్కులేదా అని
వాళ్ళు వీడు బాడుకో తిడతా ఉన్నారు.
ఆమె లేచేది లేవంగా పక్కనున్న భర్తను కాలు వెళ్తున్నారా ఈ కాలంలో కొందరాడలు
బాడు లే మొత్తం మారిపోయినా
భర్త లేని భాగ్యం మేర పుణ్యం మేర పుణ్యం మేరన్నారయ్యా. ఆడవాళ్ళను పూజలు చేయను కనిపించిన దేవునికి పూజలు చేస్తారు, కనిపించిన దేవతలకు పూజలు చేస్తారు.
ఓ పొద్దున
కానీ కనిపించే భర్తకు సేవ చేసేటోళ్ళు తక్కువైతున్నది ప్రపంచంలో.
ఏ నువ్వు చేయరావు, నువ్వు చేస్తావా?
కార్యేషు దాసి కరణేషు మంత్రి భోజేషు మాత శయనేషు రంభ భూమేత లక్ష్మి క్షమేత శిక్ష ధర్మయుక్తి కులధర్మ పత్ని అందరూ భర్తకు ఆరు విధముల సేవ చేసే ఎదురాలు కావాలి. అమ్మవారు ఏమనుకున్నది, నా భర్త వస్తున్నాడు, పుణ్యవాది పురుషుడు ముసలదానము మెడలో బంగారం వస్తున్నాడా అని శంభులో చేతని కన్న తల్లి సీతాదేవి భర్త వాళ్ళ సేవ కానీ వేరే వస్తున్నది. ఓ రామ రామో హరే జై జై నందాన జై రఘునందాన జై జై నందాన జై రఘునందాన చేతులని తల్లి పట్టుకున్నది దైవం పట్టుకున్నది దైవం పట్టుకున్నది.
సంబరం పుడుతున్నాయండి. సంబరం వాడేనా? చల్లగా వర్ధిల్లు.
తెచ్చిన ముఖాల మీద పట్టేనా కుడిపాల కడిగేరు కుడి
చల్లగా వర్ధిల్లు. భార్య అంటే గిట్లుండాలా దేవత, భర్త అంటే కుక్కిన పిల్ల, ఆ తిరుపతి లడ్డుల్లా ఇట్లా చేసుకునే పోయి ఎందుకంటే ఇప్పుడు చేస్తాను కదా. దొడ్డు బంగారం భార్య దొడ్డు తిరుపతి చల్లగా వర్ధిల్లు.
నువ్వు రావు.
మెచ్చిన మెచ్చిన నిన్నల మెచ్చిన నిన్నల మెచ్చిన నీ బుద్ధి నచ్చిన నిన్నల మెచ్చిన నీ బుద్ధి నచ్చిన నీకంటే ఎక్కువ
నీకనే
నాకనే ఎక్కువ
నాకనే
నా భార్య నా బామరాగ చిన్నదానా సీతారా నేను వచ్చి రాకడోలగాదే నా భార్య అయ్యో పచ్చి బాధ తెచ్చినావే బాబా నా బాల ముందు కడిగినావే చిన్నదానా నీ పైన తల్లుకున్నావమ్మా సీతారా నా మనసు సంబూరమయ్యే నా భార్య నాకు సంతోషం అనిపించే బాబా కానీ ఎన్నాడు లేదమ్మా నా భార్య
బాబా ఎన్నాడు లేదమ్మా బాబా,
నీ సిరిగలాంటి ముఖమమ్మా ఓ బాబా
ఇక తిరగలాంటి మారవమ్మ బాబా,
ఇక చిన్నవాయి ఉన్నదమ్మా నా భార్య.
ఇక చిన్నవాయి ఉన్నదమ్మా బాబాయ.
ఏ
భర్త అంటే వైపున్నారు భార్యను ప్రేమగా చూసుకోవాలి.
అవో మరి బా భార్య అంటే ఇట్లే ఉండాలి. మీ ఇద్దరం బాగా మంచిగా ఓల చూసుకుంటాం.
మాది లవ్ మ్యారేజ్.
ఎక్కడ మా మ్యారేజ్ ట్రాక్టర్ గ్యారేజ్ అయిందిరా.
ఏ గ్యారేజ్ అయిందో? అప్పుడు ఫంక్షన్ హాల్ లేవా?
ఇక చిన్నవారు ఉన్నదమ్మా ఓ బాబా
చిన్నవాయి ఉన్నదమ్మా బాబా.
ఓ బాబా సీతాదేవి నేను వచ్చినాక డోలే బామా ఆగో రారమ్మాని కాలు కడుక్కోమని నీళ్ళిచ్చి కూర్చుండే కురిసి పీట వేసి నా రెండు పాదములు కడుక్కొని పాదముల పడ్డ నీళ్లు పైన చల్లుకున్నవే సీతాలదేవి. ఏ భార్య ఏ భర్తకు సేనడ వండి సేవనాకు చేసినట్టు అనిపించే. అందుకొరకే అవ్వలానా అక్కరాలా చూడు, ఇప్పటికైనా అప్పటికైనా ఆడోళ్ళకే కానీ మొగళ్ళకే కానీ పూర్వజన్మ సుకృత ఫలాన పుణ్యం కొద్ది పురుషులాట దానం కొద్ది పిలగల్ని ఉడతారాట. ఆ అదృష్టం మంచిదైతే ఆడళ్ళ పనులములు దక్కుతారాటనయ్యా ఓ పెద్దలారో. నేను ఎన్నడింటికి వచ్చిన గాని బామాని ముప్పై రెండు పళ్ళు ముందుగా పెట్టుకొని ముసి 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 నవ్వుకుంటూ ఉండేదాని. ఇలా ఎందుకొరకు దిగులు కొద్ది ఉన్నావు, చిన్నపోయి ఉన్నావు, నీ ముఖమే కలదప్పింది. ఆగో మరి మా అటువంటి మంటలు కొట్టిన మర్రి ఓలే నీ ముఖమే కలదప్పింది. కాయలు కొట్టిన సింతోలే నీ ముఖం కల చిన్నవయింది. అందుకొరకే అంటారు అవలా అక్కలా ఇప్పటికైనా అప్పటికైనా చూడుండ్రి, ఇల్లును చూడు ఇల్లారును చూడు అని అంటారు. ఇంటి లక్షణమేమో ఇంటి ముందు పందిరి చెప్తుందట, ఇల్లారి లక్షణం అంటే ఇంటి ముందు రాకిలే చెప్తుందట. ఆ ఇంటి లోపల ఎడ్డోడు మోడాని ఎక్కిరియరాదు, గుడ్డోడు మోడాని గురిపియరాదు, ముసలోడు మోడాని మూతిపోటు ఓడవరాదు. ఎడ్డోని గుడ్డోని పట్టుకొని కాలం ఎల్ల తీసిందా అని ఆడదని అంటారు. ఆ ఇప్పటికైనా అప్పటికైనా మరి ఇంటి లోపల మగవాంది కట్టం కావాలి, ఆడోళ్ళ దిగురు కావాలి. మరి పొద్దుదాకా పుట్టడు కట్టం చేసి మగవాడు వంద రూపాయలు సంపాదించుకొచ్చి భార్య చేతులు పెట్టినట్టయితే ఆ వంద రూపాయలు నూట యాభై రూపాయలు వేసి మన సంసారాన్ని పెంపి వేసిందాన్ని ఆడదని అంటారు. ఇక నాకేం పర్వా, నా భర్త సంపాదించుకొచ్చి నాకు ఇస్తాను ఇటు పెద్ద పెళ్లికి వాడు కర్మారు పోయి ఆ దుకాణంలో పంట తిరుక్కుంటా మరి షాపింగ్ చేసుకుంటా అదొకటి అదొకటి కొనుక్కొని ఆ లప లప తినదాన్ని అని పయ్యగాడని అంటారు. ఆ అందుకొరకే అంటారు చూడు ఎవరారా ఇంటి లోపల ఆడవాళ్ళు ఎట్లా ఉండాలి, నవ్వినా నవ్వినట్టే ఉండాలి, నవ్వకుండా నవ్వినట్టే ఉండాలి. ఏ ఇంటి లోపల అయితే మరి ఆడవాళ్ళు సగం కడుపుకు అన్నం తిని సంబరంగా ఏ ఇంటి లోపల ఉంటారో ఆ ఇంటి లోపల సర్వదేవతలు కొలువాయి కూర్చుంటాయట. ఇక మొక్క మార్చిన ఆడుతుంటే అది మగవానికే కీడని అంటారు. పొద్దుదాకా పుట్టడు కట్టం చేసి భర్త ఇంటికి రావంగానే ఇంట్లో ఉన్న భార్య ఎట్లుండాలి, ఇంటి లోపల ఉన్న భార్య ఎట్లా ఉండాలని అంటే ఉన్నంత లోపల గిట్ల చీర కట్టుకొని, జాకెట్ కట్టుకొని, బొమ్మలలో బొట్టు పెట్టుకొని, సిగ లోపల సిరిమల్లె పూలు పెట్టుకొని, చెమ్ముతోడు చెమ్ము నీళ్లు పట్టుకొచ్చి చెమ్ముతోడు చెమ్ము నీళ్లు పట్టుకొచ్చి చేసుకున్న భర్త చేతులు పెట్టి ఒక్కసారి కుసగొమ్ము నొట్ల పెట్టుకొని కిలిక్కన అవుతే వాడు పొద్దున చేసిన పుట్టడు కట్టమంతా మర్చిపోయి ఐదు నిమిషములల్ల భార్య ప్రేమల్ల పడతాడే మగవాడు. ఏ పెద్ద మనిషి కొంతమంది అవ్వలు ఉంటారు, బంగారు తలలు మూడచ్చ వరకు ఎట్లా ఉంటారు. పొద్దురాక పుట్టడు కట్టం చేసి ఇంటికి రావాలనే నెత్తింత మట్టి పెట్టుకొని ఆగో కళ్ళ పొంటి ఊసులు ముక్కు పంటి శివిరి ఎప్పుడు భర్తను చూసుకుంటా నెత్తంతా పర్రా నెత్తంతా పర్రా పర్రా జోకినట్టయితే ఇదో పెళ్ళం రా ఈ పెళ్ళం అంటే పోయి పెరట పెట్టనుకుంటాడు మగవాడు. ఆగో మగవానికి అవతల అరవై వేలు అప్పున్న మంచిది గాని ఆగో ఇంటి ఆడోళ్ళ పోరుండద్దు కనగప్పిన తల్లులారా.
ఆడల పోరుంది.
ఇంటి ఆడోళ్ళ పోరున్నట్టయితే కోట తాగటోడు ఆపు తాగుతాడు, ఆపు తాగటోడు ఉత్తరనే పులిబాటలు లేపుతాడు, ఆరు నెలలు బతికేటవాడు ఆగో మూడు నెలల నగిరి సత్తడయ్యా మగవాడు. అందుకొరకే నువ్వు నాకు భార్య బామను నీకు భర్తను. మూడు ముళ్ళ బంధము ఏడు అడుగుల అనుబంధం అంటారు. మొక్కు అంటే అవలాకి పుస్తకం మొక్కుతుందా నా మీద ప్రేమ అయితే లేదు. అందుకొరకే అంటారు భార్య భర్తల బంధం అని అంటే మూడు ముళ్ళ బంధం ఏడు అడుగుల అనుబంధం అంటారు. ఆడెక్కన పుడుతుంది, మొగోడు ఎక్కన పుడతాడు. నడవ పది మంది కలిసి పెళ్లి ఎత్తరు. పెళ్లి చేసిన నాడు తాలి కొరకు తల వంచుకొని భర్త వెనువెంబడి వచ్చేది భార్య అని అంటారు. ఇదేమో చిత్రము కానీ చూడుండ్రి, ఆడోళ్ళ మెడ లోపల తాలి పడంగానే భర్త అన్న ఇప్పుడు భర్త అంటే భార్యకు ప్రేమ ఉండాలి, మరి భార్య అంటే భర్తకు ప్రేమ ఉండాలి. ఆడోళ్ళ మెడ లోపల తాలి పడంగానే భర్త అన్న ప్రేమ భార్య కలుగుతుంది, భార్య అన్న ప్రేమ భర్త కలుగుతుంది అట. అందుకొరకే చూడుండ్రి, ఆడోళ్లకు భర్త ఒక్కడు మంచోడు అయినట్టయితే అవను మరిపిస్తాడు, అయ్యను మరిపిస్తాడు, తోడబుట్టిన వాళ్ళను కూడా మరిపిస్తాడు. చేసుకున్న భర్త ఆ చేసుకున్న భర్త ఒక్కడు మంచోడైనట్టయితే అమ్మగారు ఇల్లు నాయన మరిపిస్తాడు. ఓ పెద్దలారా.